నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, మీ పిల్లలందరితో కలిసి ఈ శాశ్వత ప్రేమను కార్యక్రమం ద్వారా సహవాసాన్ని కలిగి ఉండగలిగే భాగ్యాన్ని మీరు అనుగ్రహించారు. కేవలం మీ ఉచితమైన కృప వల్ల నాయన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నాం. మీరు చేస్తున్న ప్రతి సహాయానికై నిన్ను ఘనపరుస్తూ ఈరోజు కూడా నీ శక్తి కలిగిన మాటలు చెప్పగలిగే భాగ్యాన్ని దీనుడనైనా నాకు అనుగ్రహించమని ప్రాధేయపడుతూ వింటున్న మీ పిల్లలకు నైనా మేలు కలిగించండి. ఈ కార్యక్రమాన్ని నీకు మహిమార్థమై జరిగించినట్లుగా నాయన నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ సంతోషిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం అందరం కలిసి శ్రేష్టమైన వాక్కులను ధ్యానం చేద్దాం. ఈరోజు ప్రపంచం అంతా క్రిస్మస్ వేడుకల కొరకు సిద్ధపడుతుంది. అప్పుడే సందడి మొదలైంది. ఒక్కసారి మనం పాడుతున్న పాటలలో మార్పు వచ్చింది.
పలకరించుకునే విధానాలలో మార్పు వచ్చింది. ప్రపంచ దేశాలలో అప్పుడే క్రిస్మస్ను గురించిన ముందస్తు కార్యక్రమాలు ఎన్నో ఈరోజు జరుగుతున్నవి. అసలు క్రిస్మస్ను గురించిన ఆలోచన పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూస్తే బలమైన ఉద్దేశాలు కనపడుతుంటాయి. లోకంలో చూస్తుంటే ఒక వేడుకగా, ఒక పండుగగా కనపడుతుంది. క్యాలెండర్లో మనం చూసినప్పుడు ఒక పండుగగా ప్రపంచానికి పరిచయం అయిందేమో కానీ పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూస్తే ఒక ప్రాముఖ్యమైన సంగతులు యేసుక్రీస్తు పుట్టుక ద్వారా దేవుడు మనకు తెలియజేయాలని ఆశపడుతున్నాడు అని మనం గ్రహించగలం ప్రేమన వారలారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి యేసుక్రీస్తు పుట్టుకలో గల సందేశాలను మనం చూడగలిగితే లూకా గారు రాసిన సువార్త మొదటి అధ్యాయము 30వ వచనము నుండి దయచేసి చూద్దాం. ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. యేసుక్రీస్తు పుట్టుకలో దేవదూత ప్రారంభంలోనే మరియగారితో మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అప్పటికే మరియగారికి ప్రదానం చేయబడింది యోసేపను పురుషునితో. తన జీవితాన్ని గురించి ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటున్న మరియగారి దగ్గరికి దేవుడు పంపిన దేవదూత వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభం అనగానే ఏదో ఒక శుభవచనాన్ని వింటున్నాను అని తొందరపడింది. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని చెప్పగానే ఆశ్చర్యంలోనికి వెళ్ళింది మరియ గారు. ఎందుకంటే ప్రదానము చేయబడిన తర్వాత దేవుని నుండి వచ్చిన వర్తమానము ఏంటి అని ఆలోచించుకొనుచుండగానే ఒక బిడ్డకు తల్లి కాబోతున్నాను అనే విషయం ఆ పరిస్థితుల్లో ఉంటున్న ఎవరికైనా ఆనందాన్ని కలిగించేదా చెప్పండి ప్రియమైన వారలారా. కానీ మరియా ఆలోచించుకొనుచు యేసుక్రీస్తును గురించిన భవిష్యత్తును కూడా విని దేవుని నిర్ణయానికి తల వంచినట్లుగా మనం చూస్తున్నాం.
ఇక్కడ పుట్టబోయే బిడ్డ గొప్పవాడవుతాడు, సర్వోన్నతుని దేవుని కుమారుడు అనబడతాడు. అంతేకాదు, యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలుతాడు. ఆయన దావీదు గర్భవాసము నుంచి వస్తున్నాడు, ఆయన వంశావళిలో నుండి అని అనేక విషయాలను దేవదూత చెబుతున్నట్లుగా మనం చూశాం ప్రియమైన వారలారా. మహనీయుడైన యేసుక్రీస్తు పుట్టుక లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే ముందుగానే దేవుడు నిర్ణయించినట్లుగా మనం గ్రహించగలం. మరియమ్మ గారి గర్భమున పుట్టాడు, ఆయన కొన్ని దినములు ఈ భూమి మీద బ్రతికాడు, ఆ తర్వాత చనిపోయాడు అని సమాజం యేసుక్రీస్తు పుట్టుకను చాలా చిన్నగా ఆలోచిస్తుంది. కానీ లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే యేసుక్రీస్తు పుట్టుక చాలా గొప్పది ప్రియమైన వారలారా. ఆయన భవిష్యత్తును గురించి మాట్లాడుతూ 33వ వచనంలో మనం చూడగలిగితే, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములును ఏలును. ఏలేది రాజు అనగా యేసుక్రీస్తు పుట్టి ఒక రాజుగా ఆయన ఏలబోతున్నాడు అనే ఒక విషయాన్ని దేవదూత మరియ గారికి తెలియజేస్తుంది ప్రియమైన వారలారా. అంటే యేసుక్రీస్తు పుట్టుకతోనే ఒక రాజుగా ఈ భూమి మీదికి రాబోతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. దావీదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు, యుగ యుగములు ఏలుతాడు. సింహాసనము, పరిపాలన అనే ఈ రెండు మాటలు సామ్రాజ్యాన్ని, రాజును సూచిస్తున్నాయి ప్రియమైన వారలారా. అనగా మహనీయుడైన యేసుక్రీస్తు ఒక రాజుగా పుట్టబోతున్నాడు అని మనం గ్రహించాలి. దావీదు సింహాసనము అనే మాట కనపడుతుంది. దావీదు వంశావళి నుంచి, యూదా గోత్రములో నుంచి పుట్టబోతున్నాడు అన్న మాట వ్రాయబడుతుంది. అంటే దావీదు గారి గర్భాన పుట్టిన వారు రాజులు కదా, రాజు గర్భాన రాజే పుడతాడు కదా. అంటే యేసుక్రీస్తు పుట్టుక అనేది ఇప్పుడుకిప్పుడే నిర్ణయించింది కాదన్నట్లుగా లేఖనాలలో దావీదు గారితో చెప్పిన మాటలు, ప్రవచనాలలో ఉంటున్న అనేక మాటలను చూస్తున్నప్పుడు ఆయన ఒక రాజుగా ఈ భూమి మీదికి రాబోతున్నాడు అని మనం గ్రహించాలి ప్రియమైన వారలారా. దయచేసి లేఖనాలను చూడండి. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 3-4 వచనాలు దావీదు గారును ఉద్దేశించి వ్రాయబడిన మాటలను చూడండి. 3-4 వచనాలు. నేను ఏర్పరుచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరిచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. దావీదుకు దేవుడు ఒక ప్రమాణము చేశాడు, ఒక వాగ్దానము చేశాడు. నిరంతరము నీ గర్భమువాసములో నుంచి రాబోతున్న వారు సింహాసనం మీద ఉంటారు అని.
అదేవిధంగా 29వ వచనం చూడండి. శాశ్వత కాలము వరకు అతని సంతానమును ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను, నేను నిలిపెదను. దావీదు గారిని ఉద్దేశించి వ్రాయబడుతున్న మాటలు ప్రియమైన వారలారా. ఇంకా చూడండి, సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనంలో కూడా వ్రాయబడిన మాటను దయచేసి చూడండి. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరిచెదను, నిత్యముగా స్థిరపరిచెదను. దావీదుతో దేవుడు ఈ వాగ్దానాన్ని లేదా ఈ ప్రమాణాన్ని ఎందుకు చేస్తున్నాడు అని ఆలోచించగలిగితే దావీదు కృతజ్ఞతతో నిండిపోయి దేవునికి ఒక మందిరం కట్టాలని నిర్ణయించుకున్నాడు. తన కొరకు ఒక మందిరం కట్టాలన్న ఆశ కలిగిన దావీదు హృదయాన్ని చూసి ఇలాంటి వాడు ఎప్పటికీ నాకు ఉండాలి అని ఆలోచించి అతనితో చెబుతున్నాడు, నీ గర్భవాసము నుంచి వచ్చిన వారిని తప్పనిసరి సింహాసనం మీద నేను ఉంచుతాను అని. అంటే దావీదు గారికి ఇచ్చిన మాట చొప్పున యూదా గోత్రాన్ని అన్ని కాలాలలో అన్ని పరిస్థితులలో భరిస్తూ వారిని కాపాడుతూ తప్పు చేసినప్పుడు శిక్షిస్తూ ఆ శిక్షలో సమూలమైన నాశనము గావించకుండా దావీదుకిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఒక రాజు సింహాసనం మీద కలకాలం ఉండాలి కదా అని తన మాటను నెరవేర్చుకోవడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియమైన వారలారా, మనుషుల మాటలు మాట్లాడి మర్చిపోతారేమో కానీ దేవుని మాట కాలానికి అతీతమైనది ప్రియమైన వారలారా. అది ఎంత కాలమైనా ఉండి తీరుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆనాడు దావీదుకిచ్చిన మాట చొప్పున ఇశ్రాయేలీలో యూదులని భరిస్తూ వారిని కాపాడుతూ వారి సంతతిని వృద్ధిలోనికి తీసుకుని వెళుతూ యెషయి గర్భాన దావీదును పుట్టించి దావీదు గర్భవాసములో నుండే యూదా గోత్రములో నుండే మహనీయుడైన యేసుక్రీస్తును తీసుకొని రావటానికి ఎంత కాలము నుంచి ఆయన ఎదురు చూస్తున్నాడు దావీదుకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి అని మనం చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యము కలుగుతుంది ప్రియమైన వారలారా. చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దావీదుకు వాగ్దానాన్ని చేశాడు. దావీదు మరణించిన దావీదుకిచ్చిన మాటకు మాత్రం మరణము లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే యేసుక్రీస్తు వంశావళి ప్రారంభంలోనే వ్రాయబడిన మాటను దయచేసి చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
చూసారా, యేసుక్రీస్తు దావీదు గర్భవాసము నుంచి వస్తున్నాడు అంటే దాని అర్థం మనకి ఇప్పటికే అర్థమై ఉండాలి. రాజుల గర్భము నుంచే రాజులు వస్తారు ప్రియమైన దేవుని పిల్లలారా. దావీదు గర్భము నుంచి యేసుక్రీస్తు వస్తున్నాడు అంటే రాజు గర్భవాసమును పుట్టిన వారే రాజులుగా మారే అవకాశం ఉంది ప్రియమైన వారలారా. అంటే యేసుక్రీస్తును దావీదు గర్భవాసము నుంచి ఈ భూమి మీదికి తండ్రి తీసుకుని వస్తున్నాడు అంటే ఒక రాజుగా మనకు పరిచయం చేస్తున్నాడు అని మనకు అర్థం కావాలి ప్రియమైన వారలారా. కేవలం పండుగ అనగానే శరీర సంబంధమైనవన్నింటినీ ఎన్నో జ్ఞాపకం చేసుకుంటూ యేసుక్రీస్తు పుట్టుకలో ఉంటున్న ఉద్దేశాలను మనం మర్చిపోతున్నాం ప్రియమైన వారలారా. వాక్య ప్రకారంగా బ్రతకవలసిన మనం లోకం మనల్ని ఎలా నడిపిస్తే మనము కూడా అలా నడవటానికి అనేకమైన కార్యక్రమాలను పండుగలుగా మర్చుకొని ఉద్దేశాలను మనం మర్చిపోతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా. అలా చేయడానికి వీలు లేదు. యేసుక్రీస్తు పుట్టుకను మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే దావీదు గర్భవాసము నుంచి ఆయన పుడుతున్నాడంటే రాజు. యేసుక్రీస్తు యుగయుగములను యాకోబు వంశస్థులను పరిపాలించాలి. యుగయుగములు అంటే రాజైతేనే కదా పరిపాలించటం. అంటే యేసుక్రీస్తు ఒక రాజుగా ఈ భూమి మీదికి వస్తున్నాడు అని ఖచ్చితంగా మనము గ్రహించి తీరాలి ప్రియమైన వారలారా. మరియమ్మ గారు పుట్టబోతున్న కుమారుడు గురించి సంతోషించి అతని భవిష్యత్తును ఆలోచించి గొప్పవాడవుతాడని సంతోషించింది ప్రియమైన వారలారా. మరియమ్మ గారు ప్రతి మాటను తన హృదయంలో భద్రపరుచుకుంటుంది అని ఆ తర్వాత మాటలలో మనం చూడగలుగుతాం. ఇక్కడ మనం ధ్యానించవలసింది యేసుక్రీస్తు పుట్టుకను గురించి ఒక రాజుగా ఆయన భూమి మీదికి రాబోతున్నాడు అని మనకు అర్థం కావాలి ప్రియమైన వారలారా. కానీ ఇశ్రాయేలీలకు, మరి ముఖ్యంగా యూదులకు యేసుక్రీస్తును ఒక రాజుగా స్వీకరించే స్థితి వారికి లేనట్లుగా కనపడుతుంది. ఎందుకో ఆలోచించండి. యేసుక్రీస్తు పుట్టుకలో ఒక అంతఃపురం లేదు. యేసుక్రీస్తు పుట్టుకలో ఒక దర్పము లేదు. యేసుక్రీస్తు పుట్టుకలో వారు అనుకుంటున్న శరీర సంబంధమైన లక్షణాలు లేకపోయేసరికి ఆయనను రాజుగా స్వీకరించలేకపోయారు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ లేఖనాలలోనికి వెళ్ళి మనం చాలా జాగ్రత్తగా గమనించగలిగితే యేసుక్రీస్తు దావీదు కుమారుడుగా ఈ భూమి మీదికి వచ్చాడంటే ఒక రాజుగా ఆయన భూమి మీదికి వచ్చాడని మనం అర్థం చేసుకోవాలి ప్రియమైన వారలారా.
రాజు అనగానే లోక సంబంధమైన రాజ్యాలను, రాజులను మన కళ్ళ ముందుకు తెచ్చుకోవడానికి వీలు లేదు. దేవుని ఏ మాట లోక సంబంధమైనదిగా ఉండదు ప్రియమైన వారలారా. కాబట్టి యేసుక్రీస్తు రాజు అని దేవదూత చెప్పటాన్ని బట్టి జ్ఞానులు యేసుక్రీస్తును వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి హేరోదు దగ్గరికి వెళ్ళి అడిగిన ప్రశ్నను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? యూదులకు రాజుగా అంటే యేసుక్రీస్తు పుట్టుకలోనే రాజు అని మనం గ్రహించాలి ప్రియమైన వారలారా. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని ఆయనను పూజింపవచ్చితిమి అని తమ కానుకలను ఆయనకు సమర్పించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టుకలోనే జ్ఞానులు ఈయన రాజు అని గుర్తించగలిగారు అంటే ఎంత గొప్ప సంగతి. మనం కూడా యేసుక్రీస్తును ఒక శిశువుగానే ఆలోచిస్తున్నాము, కానీ ఒక రాజుగా ఆలోచించగలుగుతున్నావా? మనం ఒక రాజుగా ఆలోచించగలుగుతున్నావా? మన గర్భాన పిల్లలు పుడతారు. మన గర్భాన పుట్టిన పిల్లల్ని భవిష్యత్తులో ఒక డాక్టర్గా ఊహించుకుంటాం, భవిష్యత్తులో ఒక ఇంజనీర్గా ఊహించుకుంటాం, భవిష్యత్తులో ఒక గొప్పవాడుగా ఆలోచించుకుంటాం. కానీ యేసుక్రీస్తు విషయంలో మనం ఆలోచించగలిగితే ఆయన పుట్టుకతోనే రాజు ప్రియమైన దేవుని పిల్లలారా. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఈ ప్రశ్న వినగానే హేరోదులో కలవరం బయలుదేరింది. రాజుగా నేనున్న తర్వాత మరలా రాజా అని కోపం కట్టలు తెంచుకొని ఎంత భయంకరమైన పనికి ఒడిగట్టాడో మనందరికీ తెలుసు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి యేసుక్రీస్తు పుట్టుకలోనే ఆయన రాజు అని మనం గ్రహించాలి. మిగిలిన రాజులు కొద్ది కాలం పరిపాలించి మట్టిలో కలిసిపోయేవారైతే యేసుక్రీస్తు ఇదిగో కొద్దిగా పరిపాలించి ఆ తర్వాత మట్టిలో కలిసిపోయేవారు కాదు ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు ద్వారా తండ్రి శాశ్వతమైన ప్రణాళికను చేస్తున్నాడు. సౌలు కొద్ది కాలం పరిపాలించారు, దావీదు కొద్ది కాలం పరిపాలించాడు, సొలొమోను గారు కొద్ది కాలం పరిపాలించారు. ప్రతి రాజుకు పరిమితి కనపడుతుంది, కానీ యేసుక్రీస్తు రాజ్యానికి, యేసుక్రీస్తు పరిపాలనకు అంతము లేనిదై ఉండును, అంతము లేనిదై ఉండును అని వ్రాయబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. అనగా ఆయన రాజు, ఆయన పరిపాలనకు అంతము లేదు అని రాయబడింది. ఇప్పుడు ఈ క్రిస్మస్ సీజన్లో ఈ క్రిస్మస్ పండుగను ఎలా చేసుకుందామన్న హడావుడిలో అనేక సంగతులు లేఖనాలలో ఉన్నవి మనం మర్చిపోతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా.
ఆయనను శిశువుగానే ఊహించుకుంటున్నాం. ఇంకా ఆయన శిశువుగా పశువుల తొట్టిలో పరుండబెట్టబడిందే మనం ఆలోచిస్తున్నాం. కానీ పుట్టుకతోనే ఒక రాజు రాజుగా ఎందుకు వచ్చాడు అని ఆలోచించగలిగితే మనల్నందరినీ రక్షించడానికి అని మనం గ్రహించాలి ప్రియమైన వారలారా. ఒక రాజు బాధ్యత ఏంటి? తన వారిని రక్షించాలి, తన వారిని రక్షించాలి. ఆయన రాజుగా పుడుతున్నాడు అంటే ఆయన బాధ్యత ఏంటి అని మనం ఆలోచించగలిగితే ఎదిగి గొప్పవాడై ఇదిగో మనలందరినీ కాపాడటానికి, మనలందరినీ రక్షించడానికి వచ్చాడు అని గ్రహించాలి. ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడన్న సంగతి మర్చిపోయి ఆయన పుట్టాడు అని పండుగలోనికి వెళ్ళిపోతే దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? పండుగ ఒక రోజు చేసుకుంటే మరొక రోజుకు ఉండనిది ప్రియమైన వారలారా, ఒక రోజుకు సంబంధించింది పండుగ. కానీ ఆయన రాజుగా పుట్టాడు, ఆయన రాజుగా పుట్టింది నన్ను రక్షించడానికి అని గ్రహించగలిగితే ప్రియమైన వారలారా, యుగ యుగములు ఆయన పాలించబోతున్నాడు అని మనం ఆలోచించగలిగితే మనకు ఒక ప్రయోజనాన్ని కలిగించడానికి పరలోకం నుండి భూమి మీదికి వస్తున్నాడు అని మనం గ్రహించగలం. కాబట్టి ప్రేమన దేవుని పిల్లలారా, ఆయన రాజు అని మనం గ్రహించగలిగితే, మనల్ని రక్షించడానికి వచ్చాడని గ్రహించగలిగితే ఆయన ద్వారా రక్షణ మనం పొందుకోవాలి ప్రియమైన వారలారా. దయచేసి చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని చూడండి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అంటే మనల్ని రక్షణలోనికి తీసుకొని రావటానికి, మనల్ని కాపాడటానికి పుట్టాడు అని చెప్పబడుతుంది ప్రియమైన వారలారా. మరి ఆ రక్షణలోనికి మనం వచ్చామా? ఒక రక్షకుడు పుట్టాడన్న సంగతి మాత్రం విన్నాం, కానీ మనం రక్షణలోనికి రాకపోతే యేసుక్రీస్తు పుట్టటం వల్ల మనకు కలిగిన ప్రయోజనం ఏంటి చెప్పండి? యేసుక్రీస్తు భూమి మీదికి రావటం వల్ల మనకు కలిగిన ప్రయోజనం ఏంటి చెప్పండి? ఒక మెడిసిన్ మనకు పని చేయకపోతే ఉపయోగం ఏముంది చెప్పండి? ఆలోచించండి. యేసుక్రీస్తు భూమి మీదకి రక్షకుడుగా వచ్చారు. ఆయన వలన మనం రక్షణ పొందుకోవాలి. యేసుక్రీస్తు వచ్చాడు, రక్షణను అనుగ్రహిస్తున్నప్పుడు ఆ రక్షణకే మనం దూరంగా ఉంటే దానివల్ల ప్రయోజనం ఏముంది? క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని హడావుడి చేస్తున్నాం, కానీ యేసుక్రీస్తు ఎందుకోసం వచ్చాడో ఆ ఫలాన్ని నువ్వు అందుకోగలిగావా? నిన్ను కాపాడటానికి వచ్చాడు, నిన్ను రక్షణలోనికి తీసుకొనడానికి వచ్చాడు, తండ్రి సంకల్పం మేరకు ఇదిగో యుగ యుగములు పాలించడానికి వచ్చాడు. ఆయన పరిపాలనలో ఉండటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఆయన ఇచ్చిన రక్షణను స్వీకరించగలిగే స్థితిలో మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి.
ఒక్కసారి మనసు పెట్టండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక మంత్రి మన దగ్గరకు వచ్చాడు, మంత్రి వస్తున్నాడు అని హడావుడి చేసి ఒకవేళ మరలా పంపించామనుకున్న ప్రయోజనం లేదు. కానీ ఒక మంత్రి వస్తున్నాడు, మన ఊర్లో రోడ్లు సరిగా లేవు, మన ఊర్లో ఒక పాఠశాల లేదు, మన ఊర్లో ఒక హాస్పిటల్ లేదు, మన పట్టణంలో ఒక లైబ్రరీ లేదు, మంత్రి గారి చేత ఎలాగైనా శాంక్షన్ చేయించుకోవాలి అని ఒకవేళ అనుకుంటే దానివల్ల ప్రయోజనం ఆయన రాక వల్ల. ఆయన వచ్చాడు వెళ్ళిపోయాడు అంటే ప్రయోజనం ఏమి లేకపోతే మనం విఫలమైపోయినట్టే కదా ప్రేమన వారలారా. మహనీయుడైన యేసుక్రీస్తు వచ్చాడు, మరి ఆయన ఇచ్చే రక్షణను మనం స్వీకరించకపోతే ఆయన రాక వల్ల మనకు ఏం ప్రయోజనం కలిగింది? క్రిస్మస్ అనగానే పండుగగా కనబడుతుంది, కానీ క్రిస్మస్ అనగానే యేసుక్రీస్తు పుట్టుక వలన కలిగిన ఆ ప్రయోజనాన్ని గురించి ఆలోచించలేకపోతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా. ఆయన రక్షకుడు. కేవలం యాకోబు వంశస్థులకే కాదు, లేదు అంటే క్రైస్తవులకే కాదు, అందరికీ రక్షకుడుగా ఆయన భూమి మీదికి వచ్చాడు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని చూడండి. మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఎంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైనా, అందరికీ రక్షకుడు, ఆయనను నమ్మిన వారికి మరి విశేషముగా విశ్వాసులైన మనందరికీ రక్షకుడు. ఆయన వలన రక్షణలోనికి వచ్చి ఆయన ఇవ్వబోయే భద్రతను, ఆయన ఇవ్వబోయే పరలోక రాజ్యము కొరకు ఎదురు చూస్తూ మనం ప్రయాసపడుతున్నాం ప్రేమన వారలారా, మనం ప్రయాసపడుతున్నాం. కాబట్టి యేసుక్రీస్తు పుట్టుక వలన వచ్చిన ఆ రక్షణను మనం వినియోగించుకోకపోతే ప్రయోజనం ఏముంది చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. పండుగగా ఆచరించి పంపేద్దామా? లేదు, యేసుక్రీస్తును మన హృదయంలోనికి ఆహ్వానించి యేసుక్రీస్తు లోకంలో పుట్టాడని పండుగగా మలుచుకోక, లోకంలో పుట్టిన ఆయనను మన హృదయంలో ఆహ్వానించుకొని మన జీవితాలను బాగు చేసుకుందామా? ఒక్కసారి ఆలోచించండి ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే రక్షణలో ఉంటున్న మనము కూడా ప్రయాసపడాలి. ఎందుకు అంటే ఆయన రాజ్యములో ఉండాలి, యుగ యుగములు ఆయన పాలనలో ఉండాలి. యుగ యుగములు ఆయన రెండవ రాకడలో మనల్ని తీసుకుని వెళితే యుగ యుగములు ఆయనే కదా.
యుగ యుగములు ఆయన పాలన క్రిందే మనం ఉంటాం కదా ప్రియమైన వారలారా. కాబట్టి దయచేసి ఆలోచించండి. మరొక మాటను కూడా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము 2వ వచనాన్ని చూడండి. పూర్వమందు పలకబడిన మాటలను ప్రభువైన రక్షకుడు మీ అపోస్తలుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు జ్ఞాపకము చేసుకోవాలి. యేసుక్రీస్తును ఒక రక్షకుడుగా చూపెట్టడం జరుగుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన రక్షకుడు కాబట్టి పుట్టుకలోనే రాజు, ఒక రక్షకుడుగా ఈ భూమి మీదికి వచ్చాడు. మన కొరకు ప్రాణత్యాగం చేసి రక్తాన్ని చిందించి రక్షణను అనుగ్రహించాడు ప్రియమైన వారలారా. ఆ రక్షణలోనికి రాకుండా యేసుక్రీస్తు పుట్టాడు అని ఆనందించటం వల్ల అది నిజమైన ఆనందం కాదు. నిజమైన ఆనందం యేసుక్రీస్తు నా కొరకు పుట్టాడు, నన్ను రక్షించడానికి పుట్టాడు, ఆయన శిలువ త్యాగము ద్వారా నాకు రక్షణ వచ్చింది అని మారు మనసు పొంది విశ్వసించి ఆయనలోనికి రావటం నిజమైన ఆనందం. దీని ఆనందముతో పోల్చినప్పుడు లోకంలో ఉన్నది ఏది మనకు సంతోషాన్ని ఇవ్వలేదు దీనికంటే ప్రియమైన వారలారా. కాబట్టి మనసు పెట్టి ఆలోచించి రక్షకుడుగా ఆయనను స్వీకరించి ఆయన కొరకు బ్రతకాలి అని విశ్వాసులైన మనము ఆయనను రక్షకుడుగా ఆయన పాలన క్రింద అనగా ఆయన వాక్యము ద్వారా నడుచుకుంటూ ప్రయాసపడాలి ఆ పరలోకము కొరకు అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, నీవు మాతో మాట్లాడిన మాటలకై నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నాం. కేవలం నాయన శరీర సంబంధమైన పండుగగా మేము ఆచరించక ఆత్మ సంబంధమైన రక్షణకు నాయన నీ కుమారుణ్ణి మా కొరకు ఈ భూమి మీదికి పంపావని కృతజ్ఞతతోనైనా నిన్ను సేవించగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. నీ కొరకు ప్రయాసపడుతూ నాయన నీ కుమారుడైన యేసుక్రీస్తు మాటలకు విధేయులమై నీ చెంతకు చేరువయ్యే వరకు నాయన తండ్రి నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలను అనేకులకు దీవెనకరంగా మలచమని కోరుతూ నీ మహిమార్థమై జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కొనసాగించగలిగే బలాన్ని మాకివ్వమని ప్రాధేయపడుతున్నాం. దీని కొరకు సహకరిస్తున్న నీ పిల్లలందరినీ నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. శోధనలో ఉంటున్న నీ పిల్లలకు నాయన తప్పించుకునే ఉపాయాన్ని అనుగ్రహించండి. పరీక్షలలో ఉంటున్న నీ పిల్లలను నాయన తండ్రి దుష్టుడి సంబంధమైన ప్రతి పరీక్ష నుంచి నాయన సహించుకొని నీ కొరకు నిలబడగలిగే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి కుటుంబాలను దీవించండి నాయన. తండ్రి నీ కొరకు భక్తిగా నాయన ఉండగలిగే నాయన నీ నడిపింపును అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతున్నాం. దీర్ఘకాలిక రోగగ్రస్తులను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాలను అనుగ్రహించండి నాయన. కుటుంబాలలో ఉన్న కలహాలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. సమాధానాన్ని నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీ పిల్లలందరినీ నాయన పేరు పేరు వరుసన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామము నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము కూడి వచ్చిన మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.